గగన్ నిజంగానే శరత్చంద్రకి నక్షత్ర నన్ను ప్రేమిస్తుంది, అందుకే చావబోయింది అని నిజం చెప్పేస్తాడు. దాంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఇంటికి వస్తాడు. అయితే శరత్చంద్ర కంటే ముందుగానే నక్షత్ర ఇంటికి వచ్చేసి, అమ్మో డాడీకి నేను బావని ప్రేమిస్తున్నానన్న విషయం తెలిసిపోయింది, ఇప్పుడు నన్ను ఏం చేస్తాడో ఏంటోనని చాలా టెన్షన్ పడుతూ గదిలోకి వచ్చి నిద్రపోతున్నట్టు ఫుల్గా ముసుగు తన్నేసి పడుకుని ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర చాలా కోపంగా అపూర్వ అపూర్వ అని కేకలు పెట్టడంతో, ఏంటండి ఏమైంది బావా అని అపూర్వ పిలుస్తూ ప్రశ్నిస్తూ ఉంటుంది. ముందు లేపు నక్షత్రాన్ని లేపు అని బెడ్పై నిద్రపోతూ నటిస్తున్న నక్షత్రాన్ని లేపమని అపూర్వతో చెప్తాడు. ఏమైంది బావా అని అపూర్వ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, ముందు లేపమన్నాను కదా లేపుతావా లేదా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అయ్యో ఏమైందో ఏంటో బావ ఇంత కోపంగా ఉన్నాడు, ఈ నక్షత్ర ఏం చేసిందో ఏం జరుగుతుందో అని అపూర్వ టెన్షన్ పడుతూ బేబీ బేబీ లే బేబీ అని అపూర్వ పిలుస్తూ ఉంటుంది. నక్షత్ర నిండా ముసుగు తన్నేసి కావాలని నిద్రపోతున్నట్టు నటిస్తూ మమ్మీ ఏంటి మమ్మీ అంటూ లేచి కూర్చుంటుంది. బావా లేచింది బావా, ఏంటో చెప్పు బావా అని అపూర్వ అనటంతో, నువ్వు ఆ గగన్ గారిని ప్రేమించావా చెప్పు, నిజం చెప్పు, నేను నిన్నే అడుగుతున్నాను, నోరు విప్పి సమాధానం చెప్తావా లేదా అని శరత్చంద్ర నక్షత్రాన్ని నిలదీస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ నక్షత్ర ఇద్దరు చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి నక్షత్ర ఇప్పుడు నిజం చెప్తుందా లేకుంటే తప్పించుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.